సచివాలయ ఉద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది అధ్యక్ష వాలంటీర్లు తొలగించి ఆ పని అంతా కూడా సచివాలయ ఉద్యోగులతో చేయిస్తా ఉంది వారి మీద పని భారం ఎక్కువైంది రోజుకొక సర్వే ప్రయత్నంలో సచివాలయ ఉద్యోగులు విపరీతమైన పని భారంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు అధ్యక్ష ఈ పని భారం ఒత్తిడి అవమానాలు పరిచలేక సచివాలయ ఉద్యోగులు ఇటీవలే రోడ్ ఎక్కారు పదిహేను రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష లక్షకు పైగా ఉద్యోగులు సమస్యలు పరిష్కరించాలా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో వాలంటీర్ల చేయించిన ఆపాలి రెండు నోషనల్ ఇగ్రిమెంట్స్ మంజులు చేయాల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అమలు అమలవుతున్న రికార్డ్ అసిస్టెంట్ ను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ గా మార్పు అలానే అన్ని విభాగాల వారీగా ప్రమోషన్ ఛానల్స్ ఏర్పాటు చేసి జిల్లాల వారీగా సీనియారిటీ జాబితా విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా